ఒకటే పారు చూడండి ఎంత పెద్ద కంప లాక్కొస్తున్నాను. నాకైతే బాహుబలిలో ఆ ప్రభాస్ అది రథాన్ని లాగిన ఫీలింగ్ వస్తుంది దీన్ని లాగుతుంటే వెనక్కి తిరుక్కొని.
ఏదో సౌండ్ వస్తుంది, లేయలేకపోతున్నా నేను, కంపలో కూర్చున్నా. అమ్మా ఏ రమ్య చెయ్యి గురు గుర్రం సౌండ్ చేసి పాము అనుకున్నాను.
అది ఏ అది నలికిరి, అది ఏమన్నా నలికిరి నలికిరి పెదక.
జొన్న రొట్టె మట్టికాయ తింటున్నా రాజు.
ఇది చూడండి, ఈ దారిలో నడుచు అంటే లేదంట, షార్ట్ కట్ లో నడుస్తుందంట. ఆ హీల్స్ వేసుకుని అటు నడుస్తుంది, పడ్డావంటే కింద పడతావు.
నేను సరిగ్గా మాట్లాడట్లేదని మేడం కోపంగా వెళ్ళిపోయారు లడ్డు మేడము.
ఇంకో రోజు వచ్చామండి చేను దగ్గరికి. ఫుల్గా నైట్ కూడా అయితే ఫుల్ వర్షం పడిపోయింది. ఇక్కడ ఏంటంటే కంప అదంతా మొన్న అంటు పెట్టాం కదా, సో మిగిలిన దాన్ని ఎత్తుదామని చెప్పి అయితే మొత్తం తడిగా ఉంది కదా, అంత దూరం నుంచి నడిచి వచ్చే తలకి అలసిపోయా, అందుకే కొంతసేపు కూర్చున్నా. ఒక నిమిషమే లేండి, మళ్ళీ వెంటనే మళ్ళీ వీడియో తీయడం స్టార్ట్ చేసా. ఇప్పుడు అయితే పని చేయాలి మొత్తం, వీలైనంత వరకు దీన్ని అయితే ఈరోజు క్లీన్ చేస్తాము. వర్షం పడ్డం కూడా మాకు ఒక అడ్వాంటేజ్ అయిందండి. సో ఇప్పుడు అక్కడ సేద్యం చేపించాం కదా, నెక్స్ట్ మళ్ళీ సేద్యం చేపించే ముందు ఇక్కడ కూడా చేపించేస్తాం, నేల మెత్తగా అయిపోయి ఉంటుంది కదా. ఇదైతే ఈ ఒక హాఫ్ ఎకరాల పావు ఎకరమేనా ఉన్నట్టుంది. దీన్ని అయితే మాత్రం మా కోసం కాదండి, ఒక మంచి పని కోసం అని చెప్పి రెడీ చేపిస్తున్నాను. ముందు ముందు చెప్తాను ఏం చేస్తాం అనేది, ముందే చెప్పడం ఎందుకు చేయబోయి, సో చేసేటప్పుడు మీకే తెలుస్తుంది. అండ్ నేను ఇంకోటి అనుకుంటున్నాను, పెసులు జల్లే ముందు అయితే ఖచ్చితంగా మేము ఇక్కడ వినాయకుడికి పూజ చేసి అయితే స్టార్ట్ చేస్తామండి. ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది మాకు, చెప్పాను కదా నేను ఆల్రెడీ ముందు కూడా, అన్నీ అంటే ఎట్లా ఏది చేసినా కానీ రివర్స్ అవుతుంది. సో అందుకని చెప్పేసి వినాయకుడికి అయితే పూజ చేసి మంచిగా టెంకాయ అవి కొట్టేసి అయితే స్టార్ట్ చేస్తాం పెసులు వేయడం.
ఇంత కష్టపడి పనిచేస్తున్నాం కదండి, అదే ఎవరికైనా రెండు వందలు కూలి ఇచ్చినా కానీ ఈ కట్టెలన్నీ లాగి పక్కనేస్తారు. కానీ వాళ్ళైతే మంచిగా హెల్దీగా ఉంటారు, మనం మాత్రం అన్హెల్దీగా తయారైపోతాము కూర్చొని కూర్చొని. సో కూలోళ్ళకి డబ్బులు ఇవ్వడం కాదండి, ఆ పని ఏదో చిన్న చిత్కా పనులు పెద్ద పెద్దవి కాకపోయినా ఇట్లాంటి కొంచెం పనులు ఒక గంట రెండు గంటలు కష్టపడితే అయిపోయే పనులన్నీ మనమే చేసుకుంటే చాలా హెల్దీగా ఉంటాము. ఆల్రెడీ సగం తడిచిపోయాను చోటలతోటి. ఒకటే పారు చూడండి ఎంత పెద్ద కంప లాక్కొస్తున్నాను. నాకైతే బాహుబలిలో ఆ ప్రభాస్ అది రథాన్ని లాగిన ఫీలింగ్ వస్తుంది దీన్ని లాగుతుంటే వెనక్కి తిరుక్కొని.
రాజు వచ్చేటప్పుడు ఏమో కొద్దిగా వీడియో దిద్దుకొని రండి అని పిలుస్తాము, వచ్చిన దగ్గర నుంచి పని చేపిస్తాం. సగం ఆయన కూడా వాళ్ళు పని చేయండి పని చేయండి అని ఒక రెండు నిమిషాలు నేను కష్టపడి నడుచుకొని వచ్చి ఆయాసం వచ్చింది కూర్చుంటానంటే లేదు లేదు తొందర కానీ అంట. హెడ్ మాస్టర్ లాగా తయారైనాడు మా ప్రాణానికి పని చేపించేదానికి. సో మా చేనికి మేమే కంచేసుకుంటున్నాం కంపతోటి. ఏ రాజు జాగ్రత్త.
ఇంక కొన్ని ఉన్నాయి, కొన్ని విడిపోకుండా ఉన్నాయి రాజు, నువ్వు కొంచెం విడగొట్టి ఇవాళ లాక్కొని పోతాం. ఈ రమ్య ఏం చేస్తుంది? ఏం చేస్తాను? కొంచెం గట్టిగా మాట్లాడండి మేడం, మీరు మరీ మూకీ మూవీ లాగా తయారవుతున్నారు. ఉండే కొంది ఉండే కొంది. రమ్య నువ్వెందుకు కంపేర్ అంటే పుల్లలు ఏరుతున్నావు?
నా సైజుకి తగ్గ నేను ఏరుతున్నాను.
సైజుకి తగ్గ ఏరుతున్నావా?
లేదు లేదు, ఒక సైడ్ నుంచి.
అంటే ఏంటి రమ్య నీ ఉద్దేశం? లడ్డు దున్నపోతులాగా ఉంది, పెద్ద పెద్ద కంపలు ఏరుతుందనే కదా.
అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదు, కాకపోతే ఒక సైడ్ నుంచి తీసుకొస్తున్నాను సార్.
కానీ కానీ సో రమ్య ఏంటంటే సేఫ్ సైడ్ ముళ్ళు లేని చిన్న చిన్న కట్టెలు ఏరుతుందండి. రాజు ఊయమ్మా, ఏంది రాజు మొత్తం ఒకేసారి లేపావు?
అంటే ఎంత ఉంది?
అంటే లే, నేను పెద్ద కంప లాగానని ఆయన కూడా పెద్ద కంప లాగుతున్నాడు. సో మేమిద్దరం కొంచెం బలంగా ఉన్నాం కాబట్టి బలమైన పనులు చేస్తున్నాం. లేదులేండి, పని చేయడానికి వచ్చినప్పుడు ఒళ్ళు దాచుకోకూడదంట, కష్టపడి పని చేయాలి. ఏంటి రాజు
ఇదేదో ఒకటి పురాతన వాచింది,
పురాతన వచ్చిన ఏది?
కింద పెట్టరా కెమెరా
ఉంది ఉంది ఉంది. ఇది క్రీస్తు పూర్వమా క్రీస్తు శకం వచ్చియా?
ఓపెన్ చేస్తుడు.
చూద్దాం. కంప రా రమ్య, ఇట్రా రమ్య, తీ కొంచెం నా చెయ్యి వీడియో తీస్తాను. ఇదేంది రాజు చూడ్డానికి అచ్చం పుదీనా లాగుంది కదా, ఆకు తొందర తీ రమ్య, స్లో మోషన్ రమ్య. ఏది ఇటు చూపి. ఏ రమ్య కావాలా లేకపోతే ఏమన్నా వేలం పాట ఏమన్నా వేద్దామా?
వేలం పట్టేద్దామా?
అది గంగదో మునిదో అయింటుంది, దాన్ని పట్టుకొని పోతే సొంతం అవుతారు.
గంగా ముని అమ్మో ఆత్మలదంట రమ్య అది.
అవునా?
ఏ తాళి తీసుకున్నప్పుడు దయ్యం రాదు.
అట్లాగా వాచి తీసుకున్నప్పుడు దయ్యం వస్తే
ఓ అవునా?
గుండు సూరి దాని మధ్యలో పడేసిందిరా.
ఏంది? అరే
ఏ
ఇంకా అయిపోయింది పో, ఖచ్చితంగా వచ్చేది కానీ ఇక్కడికి.
అరే వాచి కొట్టిందిరా రమ్య, ఏది ఇటు చూపి రమ్య, ఏం చేసావు?
ఏమైనా నిజంగా గంగా మూవీలో లాగా కొమ్మ తీసి ఎక్కడ పడిపోయింది?
సరే రాత్రికి అయిపోయిందిలే రమ్య, నాకెందుకు వచ్చాడు, నేను పట్టుకోలేదు తల్లి దాన్ని, నువ్వే పట్టుకున్నావు.
గుండు సూరి గుండు సూరి
కానీ చూపించింది.
గుండు శివ మొండి శివ లాగా వస్తారు రాగు. ఏం గుండు పిల్ల గుండు పిల్ల అని వచ్చి గుండు కొట్టి రమ్యకి గుండు పిల్ల గుండు పిల్ల నువ్వే మాకు దిక్కుమల్ల అంటారా?
లడ్డు సుయి సుయి అంట.
చీచీ అడ్డ. ఆ వాచి ఆడబడి ఆడబడి ఆడబడే, ఇంకా అదే వాచి చూపిస్తే ఎవడు చూడ్డు అంతసేపు.
తీసుకెళ్ళొద్దా?
పదా చూడండి రమ్య ఎట్లా నడిచిద్దు. పద పద పద.
రేయ్
ఉండ్రాజు రమ్య ముద్దు లాగుతుందంట, లాగు రమ్య. ఏం రమ్య?
బరువు ఎక్కువ ఉంది.
రమ్య వీడియో ముందే ఇట్లా ఉంటుందండి, వీడియో ఆఫ్ చేస్తే మొన్న అయితే సింగిల్ హ్యాండ్తో ఇంత పెద్ద బిందె లేపింది, దాన్ని అయితే నేను అస్సలు లేపలేను.
చెమటేంద్ర లడ్డు నీళ్ళు గారినట్టు కారుతుంది.
అదే కదా. దా రమ్య నా మీద యాక రమ్య వీడియో అమ్మా. రమ్య చూడండి మడ్రటం చేసింది నా మీద. ఆ రమ్య ఆయన వేసిన కంచె చేలోకి తెచ్చినావు నువ్వు, అది అట్లా వేసి ఇటు పక్కకి వేసుకో పో, దాన్ని అటు దెబ్బు పో. బరువుగుంది రాజు. రమ్య ఊరికే ఇక్కడ వీడియోలో ఎక్కువ బరువు మోయట్లేదు కానీ విడిగా ఆ పిల్ల బరువు నేను చూసా, షాక్ అయిపోయినా నేనైతే. సింగిల్ హ్యాండ్తో పెద్ద బిందె ఎత్తి అవతల ఇసిరింది.
సింగిల్ హ్యాండ్ అంట, డబుల్ హ్యాండ్.
ఏదో ఒక హ్యాండిలే.
ఏడు మాత్రం ఊరికే ఒక చేత్తో ట్రై చేసి నేను లేపలేనండి అనుకుంటూ పోతాను, ఏదో చిన్న చిన్న పుల్లలు ఎత్తుకొని.
లేదు లేదు,
ఆ కంపాటు దొబ్బు రమ్య, కంపని అటు. అమ్మమ్మ రే రాజు రాజు నా మొహం మీదకి వస్తుంది రాజు.
వచ్చినప్పటి నుంచి ఎక్కడ నీడుందే ఎక్కడ నీడుందే అని ఎతుకుతూనే ఉంది. వచ్చి
మరి పని చేసావు కదా, ఎండకి చెమటలు వస్తున్నాయి. అదిగాక నేను బ్లాక్ వేసుకుంటే ఒళ్ళంతా సురుసురా అని కాలుతుంది ఎండకి. ఇటు కూర్చుందామంటే ఇది రాయి షార్ప్గా ఉందని వచ్చి కంపలో కూర్చుందే ఎట్టగొట్ట.
బాగా కూర్చునేవారు అచ్చం పాండాలానే ఉండవు. చైనా
మరి పని చేసినారా లేదా ఈ రమ్య?
చేసింది చేసిందండి, కష్టాడింది, వన్ అవర్ చేసింది ఇప్పటికి.
కొంచెం గట్టిగా మాట్లాడే వినిపించిద్ది. అదొకటి చిన్నగా మాట్లాడుతుంట అది చీమలాగా.
వా
మేము పని చేసేటప్పుడు మాత్రం ఎంత ఎండ వచ్చింది, మేము వెళ్ళిపోతుంటే మళ్ళీ నీడ వస్తుంది మేడం. మనం
ఇది వెరీ అన్ఫేర్ అండి, నేను ఒప్పుకోను. అండ్ ఇంకోటి అన్ఫేర్ విషయం ఏందో తెలుసా, అక్కడ ఏదో సౌండ్ వస్తుంటే నన్ను లేపకోకుండా వీడియో తీస్తున్నారు వీళ్ళు, అది విత్ మైక్ ఇచ్చి. నేనేం కంపలా కూర్చున్నా, అటు కంపే ఇటు కంపే, కింద బండ లెగవాలంటే గబక్కలు లెగవలేకపోతున్నా, అదే గుచ్చుగుచ్చు అని సౌండ్ చేస్తుంది, ఏడ ఏ పాము వస్తుందని భయపడి చచ్చిపోయినా నేను. ఇలే మైక్ ఇచ్చి మాట్లాడండి అంట.
అంటే మీ ఎలా అనిపిస్తుంది అక్కడ ఉన్నప్పుడు అని చెప్పి భయపడుతున్నారా?
రేపు నీకు కూడా, రేపు ఏదో ఒక టైంలో నీకు కూడా అనిపిస్తుంది, అప్పుడు నేను కూడా మైక్ ఇస్తారా.
భయపడుతున్నారేమో, ఎలా చెప్తారా అని.
ఇట్రా ఇటు చూడు. సో మేము పని ఆఫ్ చేసి టెన్ మినిట్స్ అవుతుందండి, నడుస్తున్నాము. చూడండి ఇప్పుడు కూడా చెమటలు ఎట్లా వస్తున్నాయో.
నిజంగా చెమటలు బాగా వస్తుంది. అంటే స్టాక్ మార్కెట్ అనే పుణ్యమా అని బయటికి రావట్లేదు కదా ఈ మధ్య.
మా ఇద్దరికంటే ఎక్కువ కష్టపడుతున్నాడు పాపం.
కానీ నా హాలిడేస్ మీకు బాగా కలిసి వచ్చేయలే.
అవును,
దాని రిజల్ట్స్ వచ్చే వరకే రా, తర్వాత మళ్ళీ బిజీగా ఉంటా.
ఇట్లా నేను ఇట్లా నడువు దారుంది అని చెప్పాను. ఇది చూడండి, ఈ దారిలో నడుచు అంటే లేదంట, షార్ట్ కట్లో నడుస్తుందంట. ఆ హీల్స్ వేసుకుని అటు నడుస్తుంది, పడ్డావంటే కింద పడతావు. చూడండి ఎట్లా వచ్చిందో.
సో ఇది మా పెద్దక్క ఇల్లు. ఏం తింటున్నా పెద్దక్క?
జొన్న రొట్టె మట్టికాయ తింటున్నా రాజు.
సో వీటిని గోరు చిక్కులు అంటారు అనుకుంటా. సో మా ఊర్లో అయితే వీటిని మట్టికాయలు అంటారు. నిజంగా పెద్దక్క అయితే మంచి టేస్టీ టేస్టీగా తింటున్నావు. అందుకోసం తొందర ముసలిది అయిపోయింది అనుకుంటా బయట తిని తిని.
లేదు రాజు, ఇది గట్టి వంట కదా, పెద్దలు వండుకొని తినే వంట ఇది.
పెద్దల కాలం తినేమంటున్నా.
ఆ.
సరే సరే సర్లే పెద్దోళ్ళు తినవి.
నేను సరిగ్గా మాట్లాడట్లేదని మేడం కోపంగా వెళ్ళిపోయారు, లడ్డు మేడము. అంటే నేను మాట్లాడతాను బాగానే, కాకపోతే ఏంటంటే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, అది దీంతో సరిగ్గా ఉంటే కోపపడి వెళ్ళిపోయారు ఇప్పుడు. కాకపోతే నేనేంటంటే మేడం మనకు అక్కను లేదంటే లడ్డు గారు, లడ్డు అని పిలిచే ప్రాబ్లం లేదు అంటున్నారు. ఫస్ట్ నుంచి నేను మేడం అనడం వల్ల నేను ఇంకే ఇంకా అలా పిలవలేకపోతున్నాను. తర్వాత వచ్చేమో ఇప్పుడు ఇంకా సరిగ్గా మాట్లాడు, నువ్వు యాక్టివ్గా లేవు, మాట్లాడట్లేదు అనేసి అంటున్నారు. నేను మాట్లాడుతున్నాను. తర్వాత వచ్చి నాకు మేడం చాలా బాగా చూసుకుంటున్నారు, దానివల్ల ఇంకా నాకు రెస్పెక్ట్ ఎక్కువైపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం ఏమనకుండా అలా ఉంటున్నాను. ఇంక ఇక్కడ నుంచి బాగా మాట్లాడతాను వీడియోలో.
అంటే బాగా చూసుకున్న ప్రాబ్లమేనా?
అయ్యో అలా అని కాదు, అంటే రెస్పెక్ట్ ఇంకా పెరుగుతుంది కదండి. ఇప్పుడు నేను మామూలుగా ఉన్నప్పుడు ఇంకా నన్ను ఇంకా బాగా చూసుకున్నప్పటికి ఇంకా రెస్పెక్ట్ మేడం అనేది ఇంకా అదే కంటిన్యూ అవుతున్నాను. కానీ నార్మల్గా అక్క అని అలా పిలవలేకపోతున్నాను, అంతే, ఏం లేదు.
ఇదేంటి రమ్య, ఒకటి నీకు ఒకటి నీ దయ్యాలకా?
లేదు సార్, ఇది ఫస్ట్ నుంచి అంటే నాకు ఎవరైనా తోడు తెచ్చుకుంటే అని చెప్పేసి ఇంకో బెడ్ ఉంచారనమాట.
అంటే ఇద్దరు ఒకే దాంట్లో పడుకుంటున్నారా, సపరేట్ సపరేట్ పడుకుంటున్నారా?
ఓ ఆహా లేదు, ఒక ఫ్యా ఫ్యాన్ ఇలా ఉంది కదా, చెల్లి నేను ఒక దగ్గర పడుకుంటున్నాము, ఇది మామూలుగా ఉంచేస్తున్నాము. అది వచ్చి ఆ ఫ్యాన్ కొంచెం స్లో తిరుగుద్ది అనమాట, దానివల్ల ఇది ఒకటి.
ఇది స్పెషల్ ఫ్యాన్ రమ్య.
అవును, తిరగడదా తిరుగుతుంది కానీ గాలి రాదు.
ఏంటండి ప్లాస్ స్పెషల్ దయ్యాలు రాకుండానా?
కాదు సార్, కోతులు వచ్చి హాయ్ చెప్తున్నాయి కిటికీలో నుంచి, అందుకని చెప్పి ప్లాస్టర్లు వేసాను.
లైటింగ్ పడుతుంది. సో యూఎంపి తినేసావు మధ్యలో?
లేదు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి వచ్చి పీకేశారు.
అవునా? సో అప్పుడు ఏంటంటే లడ్డు దీన్ని బ్యాక్గ్రౌండ్ కెమెరాగా మార్చి చేద్దాం అనుకుంది, లైక్ వీడియోస్ తీద్దాము, నేను మిస్టరీస్ హారర్ ఇట్లాంటివి అదే స్టోరీస్ చెప్తానని కనిపించుకుందండి.
ఆ అది
ఇది ఎన్నిసార్లుగా అయితే దీన్ని కరిపించి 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 పాపం అల్లాడి తెచ్చింది. డబుల్ టేప్ అన్నారు రమ్య, కానీ డబుల్ టేప్ కలుసుకోలేదు. లాస్ట్కి ఏం చేసిందంటే ఈ పైపులు కనిపించారు చూడు, పియూపి వాళ్ళ దగ్గర అది ఒకటి జెల్ లాంటిది దొరుకుతుంది, పైపులు కనిపించేది, దాన్ని తీసుకొచ్చి కనిపించింది. స్టాండర్డ్గా ఉండేది.
కానీ ఇలా వచ్చేస్తున్నాయి.
ఆక్వా హోమ్స్ ఇవి వాయిస్ కూడా ఏంటంటే నాయిస్ క్యాన్సిలేషన్, మన నాయిస్ చాలా క్లియర్గా వినిపిస్తుంది.
ఆహా, ఇక్కడ దేని గురించి తెచ్చారు సార్ ఇవి?
ఇదే నువ్వు ఇటు నిలబడుతూ చూపిస్తా. దేని గురించి తెచ్చామంటే కొంచెం కూర్చుంటే బాగుండేది, అంటే లైక్ ఇలా అంటే బాగుండేది. బ్యాక్గ్రౌండ్ లడ్డు వీడియో ఉంటుంది చూడు ఒకటి బాగుంటుంది, నేను కూడా ఒకటి తీసాను. అంటే ఇక్కడ బెంచ్ టేబుల్ ఇవన్నీ వేసుకున్నాం. అంటే బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయినాం రమ్య మేము, అంటే ఇంకెవ్వరు వేరే అమ్మాయి అవసరం లేదు, తను ఇదన్నీ తీసుకొని ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో తనే ఉండి చేసుకుంటా అని చెప్పింది.
ఇంతకేం మాట్లాడా వీడియోలో, నేను లేనప్పుడు ఏదో వీడియోలో మాట్లాడిందని నన్ను తిట్టిందో ఏం చేసిందో నాకైతే తెలియదు. సో నేను ఏంటంటే తనకి కాకరకాయలు ఇష్టం అంట, కాకరకాయలు తీసుకుని వచ్చాను. టమాటాలు తెస్తే ఆల్రెడీ టమాటాలు ఆడున్నాయి, కుళ్ళిపోయినాయి. సో ఆల్రెడీ టమాటాలను కుళ్ళబెట్టింది. ఏం రమ్య ఎందుకు టమాటా కుళ్ళబెట్టావు?
అంటే నేను మరి మొన్న చికెన్ తెచ్చారు, నిన్న వచ్చేమో కర్రీస్ బయట నుంచి తెచ్చేసుకున్నాం. ఇంక నేను ఎక్కడ వండడానికి నాకు చాయిస్ లేదు కదా, దానికన్నా.
సో అది వండుకోకుండా నేనే వండి పెడతాను.
సో అందుకని చెప్పి కూరగాయలు మిగిలిపోయి పాడైపోతున్నాయి అంట. అందుకని చెప్పి టమాటాలు ఎత్తుకొని పోండి అని చెప్పింది. సర్లే ఎత్తుకొని పోతా, అవసరం అయితే అడుగు అని చెప్తున్నాను. ఏం రమ్య ఇంతకు ఏం మాట్లాడానంటావు వీడియోలో?
ఆ, మీరు ఇందాక నన్ను కోపంగా వెళ్ళిపోయారు కదా, అదే చెప్పాను, ఇంకేం అనలేదు.
లేదండి నిజంగా అంటే తను యాక్టివ్గా మాట్లాడట్లేదు, అస్సలు యాక్టివ్గా మాట్లాడడం కదా, అసలు నోరే విప్పట్లేదు, ఏదో నోటికి జిప్పేసుకున్నట్టు అని పెట్టుకొని ఉంటుంది. ఎందుకు అట్లా ఉంటున్నావు అని అడిగాను, అది కూడా తప్పైతే చెప్పండి.
నువ్వు లేకపోతే బాగా మాట్లాడుతుంది లడ్డు, నీ మీద రెస్పెక్ట్ అంట.
ఓ పెట్టి నాకు అవసరం లేదులే కానీ వీడియోలో మాట్లాడుతుంది. అంటే ఇప్పుడు ఒక విషయం చెప్తాను ఉండండి, నేను జాబ్ చేసే దగ్గర కూడా ఆ సీనియర్స్ ఉంటారు కదా, టీమ్ లీడ్స్ వాళ్ళు, నేను ఫన్నీగానే మాట్లాడతాను, ఎట్ ఏ టైం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాను. సో అది నేర్చుకో ఫస్ట్.
నాన్నకు ప్రేమతో సినిమా చూసినావా?
చూసాను సార్.
దాంట్లో రకుల్ ప్రీత్ సింగ్ ఎన్టీఆర్ గారిని ఒరే రారా అంటాది. అంటే ఎన్టీఆర్ అంటే రెస్పెక్ట్ లేకపోవడం వలన. సినిమా సినిమానే, వీడియో వీడియోనే.
Okay okay.
So వీడియోలో మాత్రం మంచిగా మాట్లాడు, బయట కావాలంటే నువ్వు రెస్పెక్ట్ ఈ మేడం అను, గొయ్యి కట్టు, ఏదైనా చెయ్యి.
హ్మ్.
<laughs> లేదులేండి అలా అని ఒరే రారా పోరా తంతారా గుద్దుతారా, నాకు నేను అమ్మాయిని, కొంచెం అమ్మాయిలా గుర్తించు.
Okay. Okay madam.
<laughs> సరేలేండి వీడియోలో అయితే రమ్య యాక్టివ్గా మాట్లాడు.
Okay.
రమ్య లేదులేండి, రమ్య అంత బక్వాస్ రీజన్స్ ఇస్తుంది, అది కాదులేండి రీజను.
నువ్వు లేకపోతే బాగానే మాట్లాడుతుందంట.
ఆహా ఓహో అట్లయితే నా ఛానల్లో నేను వెళ్ళిపోతారా, మీరే మాట్లాడుకుంటారా?
అయ్యయ్యో! అలా ఏం కాదు. అదే చెప్పాను కదా!
నేను పోతారా, నన్ను ఎలిమినేట్ చేసేయండి రా. నాగార్జున గారు ఎక్కడుంది కెమెరా, నన్ను ఎలిమినేట్ చేసేయండి నన్ను, నేను వెళ్ళిపోతా ఇక్కడి నుంచి ప్లీజ్.
<laughs>
నా వల్లే ప్రాబ్లం అయితే చెప్పురా, వీడికి వెళ్ళి వెళ్ళిపోతా. సరే బాయ్ చెప్పు అందరికి.
లేదు మేడం. ఓకే. బాయ్.